ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. యస్తుతిం యతిపతి ప్రసాదనీం వ్యాజహార యతిరాజ వింశతిం తం ప్రపన్నజన చాతకాంబుదం నౌమి సౌమ్యవరయోగి పుంగవం. స్వామి మనవాళ మామూలు యొక్క వైభవాన్ని ఎరుంబియప్ప అనేటువంటి మహనీయులు ఈ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. యహ ఎటువంటి సౌమ్య వరయోగి పుంగవం శ్రీ వరవరమునులు యతిపతి ప్రసాదని భగవద్ ramanuja ల వారికి ఆనందాన్ని కలిగించేటువంటి ప్రపన్నజన చాతక అంబుదం, ప్రపన్నజనులు అనేటువంటి చాతక పక్షులకు మేఘంలాంటి సంతోషాన్ని కలిగించేటువంటి యతిరాజవింశతిం యతిరాజ వింశతి అనేటువంటి స్తుతిం స్తోత్రాన్ని వ్యాజహార పలికారో తం సౌమ్యవరయోగి పుంగవం, అటువంటి అందమైనటువంటి శ్రేష్ఠులైనటువంటి యోగి పుంగవులుగా చెప్పబడేటువంటి మనవాళ మామూలకు నవమి నమస్కరిస్తూ ఉన్నాను. స్వామి మనవాళ మామూలు చాలా గొప్పవారు. మన పూర్వాచార్యుల్లో చివరిగా అవతరించినటువంటి మహనీయులు. ఈయన తిరువాయిమొഴിపిళ్ళై అనేటువంటి ఆచార్యుల యొక్క శిష్యులు. ఈ తిరువాయిమొഴിపిళ్ళ గారికి శ్రీశైలేశులోని అసలు పేరు. ఈ తిరువాయిమొഴിపిళ్ళై అనేటువంటి పేరు వ్యవహారంలో వచ్చినటువంటి పేరు. స్వామి నమ్మాళ్వార్లు అనుగ్రహించినటువంటి దివ్య ప్రబంధం తిరువాయిమొళి ప్రబంధం. ఆ తిరువాయిమొళి దివ్య ప్రబంధంలో ఉండేటువంటి శబ్దరసాన్ని, అర్ధరసాన్ని, భావరసాన్ని, అంటే నమ్మాళ్వార్లు ఆ పాసురంలో ఉండేటువంటి శబ్దరసం, నమ్మాళ్వార్ల యొక్క పాసురాల్లో ఉండేటువంటి అర్ధరసం, నమ్మాళ్వార్ల యొక్క పాసురాల్లో ఉండేటువంటి భావరసం, ఈ మూడింటిని కూడా చక్కగా అనుభవిస్తూ ఆ తిరువాయిమొళి ప్రబంధంలోనే నిష్ఠ కలిగినటువంటి వారై మిగిలిన ప్రబంధాల పట్ల అంత ఆసక్తిని లేనివారై ఉండటం చేత తిరువాయిమొళి పిళ్ళై అని పేరు వచ్చింది ఈ శ్రీశైలేశులకి. అంటే తిరువాయిమొళి అంటే ఈయనకి తల్లి లాంటిదన్నమాట. ఒక చంటి పిల్లవాడు పాలు తాగేటువంటి పిల్లవాడు తల్లి ఒడి నుంచి కిందకి దింపితే వాడు ఎట్లాగైతే విలవిల్లాడిపోతాడో తల్లి ఒడిని విడిచిపెట్టడానికి, అదేవిధంగానే ఈ శ్రీశైలేశులు కూడా తిరువాయిమొళి అనేటువంటి దివ్య ప్రబంధాన్ని తల్లిగా భావిస్తూ తిరువాయిమొళి దివ్య ప్రబంధంలో నమ్మాళ్వారు అనుగ్రహించినటువంటి భగవంతుని యొక్క కళ్యాణ గుణ అనుభవాన్ని తల్లి పాలవలే భావిస్తూ అటువంటి ఆ అనుభవానికి విఘ్నం కలిగితే చంటి పిల్లవాడి వలె బాధపడేటువంటి వారు కాబట్టి ఈయనకి తిరువాయిమొళి పిళ్ళై, తిరువాయిమొళి యొక్క కుమారుడు అని మన పెద్దలందరూ కూడా ఈయన యొక్క ప్రవర్తనను చూసి ఈయనకి ఆ బిరుదుని అందించారట. అటువంటి తిరువాయిమొళి పిళ్ళగారి యొక్క శ్రీచరణాల్ని ఆశ్రయించినటువంటి మహనీయులే ఈ మనవాళ మామూలు. తమ ఆచార్యులైనటువంటి తిరువాయిమొళి పిళ్ళగారి దగ్గర ద్రావిడ వేద వేదాంగాలన్నింటినీ కూడా చక్కగా అధ్యయనం చేసి దివ్య ప్రబంధంలో ఉండేటువంటి తాత్పర్యాలన్నింటినీ కూడా తెలుసుకుని ఆ దివ్య ప్రబంధంలో ఉండేటువంటి సారవంతమైనటువంటి అర్థం ఏదైతే ఉందో, అంటే ఏమిటి సారవంతమైన అర్థం, దివ్య ప్రబంధాలకు సారాంశం ఏమిటి? ఆచార్యుడి యొక్క అభిమానాన్ని చూరగొనాలి. ఆచార్య అభిమానమే ఉత్తారకము. ఇదే మనకి ప్రబంధములన్నిటి యొక్క సారాంశం. అంటే ఆచార్యుడి అభిమానాన్ని చూరగొంటే చాలా చాలు. ఆచార్య అభిమానం మనకు కనికితే, ఆచార్య అభిమానం కనుక మనం పొందగలిగితే భగవద్ అనుభవానం అనేటువంటి చాలా సులభంగా మనకి లభిస్తుంది. మధుర కవులు కన్నెన్ చిరుత్తాంబులు చెప్తారు, మిక్క వేదియర్ వేదత్తినుట్పొరుள். గొప్ప వైదికులుగా ఉండేటువంటి వారు పలికేటువంటి వేదత్తినుట్పొరుள், వేదాంతంలో ఉండేటువంటి అర్థరార్థం ఏమిటండి అంటే ఈ చరమపర్వనిష్ట కలిగి ఉండటమే. అంటే ఆచార్యుని యందు అత్యంత నిష్ట కలిగి ఉండాలి, భక్తిభావం కలిగి ఉండాలి, ఆచార్యునిగే శేషిగా భావించాలి, ఆచార్యున్నే శరణ్యుడిగా భావించాలి, ఆచార్యుణ్ణే తాను పొందవలసినటువంటి ఫలముగా భావించాలి. ఈ విధంగా శేషిత్వము, శరణ్యత్వము, ప్రాప్యత్వము ఈ ఆకారత్రయాన్ని ఆచార్యుని యొక్క విషయంలో కలిగి ఉన్నటువంటి వారినే చరమపర్వనిష్ఠులు అని అంటారు. ఆ విధంగా తమ ఆచార్యులైనటువంటి తిరువాయిమొళిపిళ్ళ యందు లేదా శ్రీశైలేశులు యందు ఇటువంటి గొప్ప నిష్ట కలిగినటువంటి వారై స్వామి మనవాళ మామూలు ఉండటం చూసి తమ ఆచార్యులైనటువంటి శ్రీశైలేశులు తమ శిష్యులైనటువంటి మనవాళ మామలతో చెప్పారట, శ్రీ ramanuja యొక్క శ్రీచరణాలే నీకు రక్షకము, నువ్వు ఆయన పాదాలనే రక్షకంగా భావించు, నీకే కాదు ప్రపన్నజనులందరికీ కూడా ఆయనే రక్షకులు అని ఉపదేశం చేశారట. అలా ఉపదేశం చేయడమే కాకుండా ramanuja వారి యొక్క వైభవాన్ని లోకానికి అందరికీ కూడా చాటి చెప్పాలి అని ఆయన ఆజ్ఞాపించారట. ఈ విధంగా తమ ఆచార్యులైనటువంటి తిరువాయిమొళి పిళ్ళ గారు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞను అనుసరించి స్వామి మనవాళ మామూలు ramanuja వారి యొక్క పాదముల యందు అత్యంత ప్రేమ కలిగి ఉన్నట్ట. ఇరవై నాలుగు గంటలు ఆచార్యాజ్ఞను శిరసావహించి ramanuja వారి యొక్క గుణగణముల్ని అనుభవించడంలో కాలం గడిపేవారట. అలా గుణగణాలను అనుభవిస్తూ అనుభవిస్తూ ఆనందిస్తూ ఉండేటువంటి దశలో ramanuja వారి యొక్క వైభవాన్ని అంతటినీ కూడా లోకానికి అందరికీ అందజేయాలనేటువంటి ఉద్దేశ్యంతో ఈ యతిరాజ వింశతి అని ఇరవై శ్లోకాలతో కూడి ఉన్నటువంటి ఒక స్తోత్రాన్ని అందజేశారు స్వామి మనవాళ మామూలు. అటువంటి యతిరాజ వింశతి యొక్క వైభవాన్ని, యతిరాజ వింశతి స్తోత్రంలో ఉండే ramanuja వారి వైభవాన్ని మనవాళ మామూలు ఏ విధంగా అందజేశారో మన అందరం కూడా పానం చేద్దాము. జై శ్రీమన్నారాయణ.